దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈదినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త 2వ అధ్యాయము 20వ వచనం. తాము విన్న వాటిని కన్న వాటిని అన్నిటినీ గూర్చి దేవుని మహిమపరచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళిరి. హల్లెలూయా. లోకరక్షకుని జననంలో ఒక ముఖ్యమైన పాత్రలుగా, సాక్షులుగా గొర్రెల కాపరులు ప్రభు కొరకు వాడబడ్డారు. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి సమయంలో తమ మందను కాచుకొనుచు వాటిని భద్రం చేసుకుంటున్నారు. ఒక బాధ్యత కలిగిన పనిలో వారు రాత్రివేళ వేచి ఉన్న అనుభవం కలిగిన వారండి. ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచి ఉన్నప్పుడు ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించింది. ఆ వెలుగు ఎంతటి ప్రకాశమైనది అంటే వెలుగును బట్టి వారు భయపడ్డారు అని వాక్యం సెలవిస్తుంది. వారు మిక్కిలి భయపడినప్పుడు ఆ గొర్రెల కాపురులలో ఆందోళనను చూసినటువంటి దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను అని దూత గొర్రెల కాపరులతో క్రీస్తు జననము గూర్చి ప్రత్యేకంగా వారిని దర్శనమిస్తూ అనేక విషయాలను వారికి బయలుపరుస్తున్నారు. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు అని క్రీస్తును గూర్చిన ఆనవాళ్లను తెలియచేస్తూ ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టెలో పండుకొని ఉండటం మీరు చూచెదరని వారితో చెప్పి ఆ దూత వెళ్ళిపోయినప్పుడు గొల్లలకు రక్షణ మార్గాన్ని తెలియచేసినటువంటి ఆ దూతల మాటలను వారు నమ్మి వెంటనే వారు ఒకరితో ఒకరు చెప్పుకొని త్వరగా వెళ్ళి ప్రభువుని దర్శించి ఆశ్చర్యపడి దేవునిని గూర్చిన మాటలను తమ హృదయాల్లో తలపోసుకున్నారు. వాటిని భద్రం చేసుకొని తాము విన్న వాటిని కన్న వాటిని అన్నిటినీ గూర్చి దేవునిని మహిమపరచుచు దేవునిని గొర్రెల కాపర్లు స్తుతిస్తున్నారు. అనేకులలో వారు క్రీస్తుని ప్రకటించుటకు హృదయానందముతో వారు సాక్షులుగా జీవించుటకు వారు ముందుకు కొనసాగిపోతున్నారు. వారు ఏదైతే విన్నారో ఏదైతే చూశారో, ఏ మాటలైతే వారు దేవుని యొద్ద నుండి పొందుకున్నారో వాటన్నిటిని బట్టి వారి ఆత్మీయ జీవితంలో సంతోషాన్ని పొందుకోగలిగారండి. నేడు మన జీవితాలలో దేవుడు చేస్తున్న ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్య కార్యాలు మనము కూడా అనుభవిస్తున్నాం. ఆశ్చర్యాలను, అద్భుతాలను, మన స్థితిని మార్చినటువంటి దేవుని యొక్క బలాతిశయాలను తెలుసుకున్న వారమై గొల్లల వలె ప్రభువుని ప్రచురం చేసేవారిగా మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. వారు ఆశ్చర్యపడ్డారు, ఆనందముతో వారు దేవునిని మహిమపరుస్తున్నారు. దేవుడు వారి జీవితంలో చేసినటువంటి ప్రతి కార్యాన్ని బట్టి, సర్వ మానవాళికి జరగబోయే విడుదలను బట్టి వారు అనేకులలో క్రీస్తుని గూర్చి సాక్షిగా నిలబడగలిగారు. నేడు మన జీవితాల్లో కూడా దేవుని యొద్ద నుండి పొందుకుంటున్న ప్రతి మేలును బట్టి సాక్షిగా జీవించి అనేకులను ప్రభు వైపుకు నడిపించే వారంగా, అనేకులలో ప్రభుని గనపరిచే వారంగా మనం జీవించాలి. ఆ దేవుని యొక్క సన్నిధి మనందరికీ తోడై ఉండి మనల్ని నడిపించునుగాక. పరిశుద్ధుడైన దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి. ఆనాడు గొల్లలు ఏ రీతిగా మిమ్మల్ని ప్రకటించారో అత్యానంద భరితులై మీ యొక్క గొప్ప కార్యాలను వివరించుటకు స్తోత్రిస్తూ మిమ్మల్ని స్తుతిస్తూ వారు హృదయానందంతో నింపబడినట్లుగా మా ఆత్మీయ జీవితంలో మమ్మల్ని కూడా అటువంటి ఉల్లాసవంతమైన జీవితంలో మీరు మమ్మల్ని స్థిరపరచండి. మీ మేలులను, అద్భుతాలను, కార్యాలని వివరించుటకు తగినటువంటి సాక్షి జీవితాన్ని మాకు దయచేసి మీ కొరకు వాడబడే పాత్రలుగా మమ్మల్ని సిద్ధపరచమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.